హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే డ్యూటీ లేదని తెలిసి మా ఫ్రెండు నేను ఇంటికి వెళ్ళిపోతున్నామండి. ఇది వడ్లమూరు టర్నింగ్ అండి. ఇది రైట్కి తీసుకుంటే సామర్లకోట వెళ్ళిపోతాం. కొంచెం స్ట్రైట్కి వెళ్ళిపోతే బ్రిడ్జి వస్తుందండి. బ్రిడ్జి దాటిన వెంటనే వడ్లమూరు అండి. ఇది మా పల్లెటూరు లొకేషన్ ఎలా ఉంటాయండి. వడ్లమూరు బ్రిడ్జి అండి ఇది. ఇవన్నీ కూడా పంటల పొలాలండి. ఎటు చూసినా పంట పొలాలండి మా సైడు. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టుగైతే లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.